నువ్వు ఏ పాపము చేయలేదు ప్రభువా, నువ్వు నీతిమంతుడు ప్రభువా, నన్ను కరుణించు ప్రభువా, నీ రాజ్యములో నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా. ఒక దొంగ అడిగాడు. వీళ్ళిద్దరిని ఎవరు రక్షించాడు? యేసు ప్రభుతోనే ఇద్దరు దొంగలు సిలువేశారు. ఒక దొంగ ఏడేమో సమర్థ, నువ్వు దేవుని కుమారుడివి కదా, నువ్వు రక్షించుకో, నన్ను రక్షించు అన్నాడు. ఒక దొంగడు అన్నాడు, ప్రభా నేను చేసిన నేను చేసిన ఈ పాపానికి ఈ శిక్ష నేను అర్హుణ్ణే ఒప్పుకున్నాడు. నువ్వు ఏ పాపం చేయలేదు ప్రభా, నువ్వు పరిశుద్ధుడివి అని దేవుడి దగ్గర మొరపెట్టాడు. వీళ్ళిద్దరి దొంగలు ఒకడు నరకానికి వెళ్ళాడు, ఒకడు పరదేశానికి వెళ్ళాడు. ప్రభువా నీ రాజ్యములో నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా. ఆ దొంగ ఆ దొంగోడు ప్రభు దగ్గర అడిగాడు. అప్పుడు ప్రభు అంటున్నాడు, ఆగలే, కనికరించాడు, కటాక్షించాడు, ప్రేమించాడు. ఎంత గజ్జి దొంగ, ఎన్ని హత్యలు చేశాడు. అలాంటి వ్యక్తి కనికరం గల దేవుడు, ఆయన కృపకల దేవుడు, కటాక్షించాడు దేవుడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, నువ్వెంత ఘోర పాపివేనా, ఎంత నువ్వు నీచుడివేనా, ఎంత నువ్వు ఎంత వ్యభిచారమైనా, ఈరోజు ఆయన నామమున నువ్వు ప్రార్థన విశ్వాసముంచి ప్రార్థన చేయి. ప్రభువా నన్ను కటాక్షించేయ, నన్ను కరుణించి ప్రభువా నువ్వు అడుగు. నీ పాపాలన్నీ ఆ సిలువలో రక్తంతో కడిగేస్తున్నాడు. ఆ పరిశుద్ధమైన రక్తము నిన్ను పరిశుద్ధపరుస్తుంది. ఆ పాపి అడిగి ఏంటంటే, ప్రభువా నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా అని ఒక దొంగడు అడిగితే ప్రభు ఏంటంటాడు, నిశ్చయముగా పరదేశములో ఉంటావు, నిశ్చయంగా అన్నాడు. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్న దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఈరోజు ఆయన చేసిన ఉపకారములు ఎప్పుడు కూడా మరవకూడదు. ఉపకారం, ఆయన చేసిన ఉపకారములు పరిశుద్ధాత్మ దేవుడు మనలో, పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి ఎంటర్ అవుతున్నప్పుడు ఆ పరిశుద్ధాత్ముడు దేవుడు చేసిన ఉపకారములు జ్ఞాపకం చేస్తాడు. దేవుని ఆత్మ జ్ఞాపకం చేస్తుంది. ఏ స్థితిలో ఉన్నావు ఈరోజు పరీక్షించుకో. దేవుడు ఒక సమయం ఇస్తాడు. దేవుడు.